నమస్తే, నేను మీ మహేష్. అయితే నాచారంలో ఉన్నటువంటి శివ హాస్పిటల్లో ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోవడానికి వచ్చినటువంటి ఒక మహిళ, ఒక గృహిణి చనిపోయినటువంటి సంఘటన పూరా మొత్తం కూడా దుమారం లేపింది నాచారంలో. అయితే ఆ మహిళకి ఫ్యామిలీ ప్లానింగ్ చేసినటువంటి విషయంలో శివ నర్సింగ్ హోమ్ అనేటువంటి హాస్పిటల్లో జరిగినటువంటి తప్పిదం వల్లనే ఆ యొక్క మహిళని మేము కోల్పోయినామని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులు, ఆ కుటుంబ సభ్యులందరూ కలిసి కూడా ఆ యొక్క డెడ్ బాడీతో శివ నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో కూడా ఇక్కడ పెట్టి ధర్నా చేయడం జరిగింది వాళ్ళు. అయితే ఇది ఈ ఈ యొక్క ఘటన జరిగి కూడా ఇప్పుడు రెండు రోజులు గడుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మన andhari news ఛానల్లో టెలికాస్ట్ అవ్వడం జరిగింది. ఒకసారిగా మనం ఇప్పుడు శివ నర్సింగ్ హోమ్ హాస్పిటల్ దగ్గరకు వచ్చాం మనము. అసలు ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి మేనేజింగ్ డైరెక్టరు రమేష్ అనేటువంటి ఒక డాక్టర్ కూడా ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఓనర్ ఇక్కడ ఉన్నారు. ఆయనను అడిగి తెలుసుకుందాం అసలు నిజంగా హాస్పిటల్లో జరిగినటువంటి తప్పిదమా, లేకపోతే అసలు ఏం జరిగింది హాస్పిటల్లో, అసలు ఆ గృహిణికి ఎందుకు ఇంత పెద్ద దారుణం జరిగింది, చనిపోవడానికి గల కారణం ఏంటి అనేటువంటి అంశాలను అన్నిటిని కూడా విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే కేవలము డబ్బు కాశపడి మాత్రమే ఇలాంటి సంఘటనలు చో శివ నర్సింగ్ హోమ్ నాచారంలో ఉన్నటువంటి శివ నర్సింగ్ హోమ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఓనరు డాక్టర్ రమేష్ గారితో మనం ఉన్నాం. అయితే ఆ మహిళ చనిపోవడానికి గల కారణం డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే మా మహిళను చంపడం జరిగింది. వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఆమె పొట్టకు సంబంధించినటువంటి విషయంలో ఆ పిన్నులు కూడా ఆ పెద్ద పేగుకు కొట్టడం వల్ల హోల్స్ పడి మా ఆ మహిళకి ఇట్లా జరిగింది అని చెప్పి వచ్చినటువంటి వార్తల విషయంలో అసలు నిజంగా ఏం జరిగింది ఆ మహిళ విషయంలో చెప్పండి సార్ మీరు. అసలు ఆ మహిళ ఎప్పుడు మీ దగ్గరికి ఏ విషయంలో అడ్మిట్ అవ్వడం జరిగింది?
జూన్ ట్వంటీ సిక్స్త్ రోజు పది గంటలకు పేషెంట్ వచ్చారు. సంధ్య అనే పేషెంట్. ఆమె దేనికోసం అంటే ఒక డాక్టర్ అక్కడ మల్లాపూర్ నుంచి ఇక్కడికి రెఫర్ చేశారు ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ కోసం అని. వచ్చిన తర్వాత మా డాక్టర్లు అందరూ చూశారు. చూసి అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉన్నాయా లేవా అని చూశారు. చూసిన తర్వాత సర్జరీకి పోస్టర్ చేయడం జరిగింది. ఆమె ఏంటంటే అప్పటికే రెండు మూడు ఆపరేషన్లు అయినాయని కూడా గమనించారు మా వాళ్ళు. Then posted for surgery. అది tubectomy, family planning, laparoscopic surgery. Then surgeon అంటే మన లాప్రోస్కోపిక్ సర్జన్ రావడం జరిగింది. మధ్యాహ్నం పోస్ట్ చేసిన తర్వాత సర్జరీ చేశారు. అనస్థీషియా డాక్టరు, తర్వాత సర్జన్, చాలా సీనియర్ సర్జన్ ఆయన, కొన్ని వందల వేల సర్జరీస్ చేసిన డాక్టర్ ఆయన చేశాడు. చేసిన తర్వాత పేషెంట్ బాగానే ఉండింది, కొంచెం డిఫికల్టీ అయిందన్నారు. బట్ అడిషన్స్ ఉండే లోపల. ఎందుకు అని అంటే అంతకుముందు సీజరేను, తర్వాత ట్యూబ కిడ్నీ ఆపరేషన్ అవన్నీ అయినాయి కాబట్టి కొన్ని అతుకులు ఉంటాయి అన్నట్టు జనరల్గా. ఆ సర్జరీ వల్ల డిఫికల్టీ అయింది, సర్జరీ చేశారు. చేసిన తర్వాత పేషెంట్ బాగానే ఉంది. తర్వాత అన్ని చూసుకొని పోస్ట్ ఆప్ నుంచి రూమ్ షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత next day morning around two three o'clock discharge చేయడం కూడా జరిగింది. అయితే అప్పుడు బీపీ బాగానే ఉంది, పల్స్ బాగానే ఉంది, పేషెంట్ టిఫిన్ తిన్నారు, మోషన్ పోయినరు, అంత బాగానే ఉంది, మంచి కండిషన్లో వెల్ నడవడం కూడా జరిగింది. నడిచి వెళ్ళడం డిశ్చార్జ్ అయింది అప్పుడు ఆ టైంలో. సో మేమేం డిశ్చార్జ్లో ఒక టూ డేస్లో రావాలి, తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉన్నా రావాలి అని ఓరల్గా చెప్పడం జరిగింది. రిటర్న్లో కూడా మన డిశ్చార్జ్ కార్డులో మెన్షన్ చేయడం జరిగింది. ఏమని, ఏమైనా ప్రాబ్లం ఉంటే రావాలి, లేకుంటే టూ డేస్ తర్వాత డ్రెస్సింగ్కి రావాలి అంటే దానిలో మెడిసిన్స్ కూడా అడ్వైజ్డ్ మెడిసిన్స్ ఏమేమి ఉన్నాయి అనేది కూడా రాయడం జరిగింది. సో వాళ్ళు మన దగ్గరికి రాలేదు, రెండు రోజుల తర్వాత కూడా, మూడు రోజుల తర్వాత కూడా రాలేదు. తర్వాత ఎప్పుడు మన దగ్గరికి వచ్చింది అంటే థర్డ్ రోజు రావడం జరిగింది. అప్పుడు అబ్డామెన్ డిస్టెన్స్ రావడం జరిగింది,
అంటే పొట్ట ఉబ్బడం జరిగింది, దానివల్ల రావడం జరిగింది. వచ్చిన తర్వాత మీ దగ్గర మీరు చేసినటువంటి తప్పిదం వల్లనే ఇట్లా జరిగిందని చెప్పి వాళ్ళు ఏమన్నా అడగడం
అట్లా ఏం అడగలేదు. ఏమైంది సార్ అని అడగడం జరిగింది. అయితే ఇది మన బాగా పొట్ట ఉబ్బడం జరిగింది కాబట్టి మనం సిటీ స్కాన్ తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. సిటీ స్కాన్ చేయడం జరిగింది. దాంట్లో బవెల్ పర్ఫరేషన్ లాగా ఉంది, బవెల్ డైలేటెడ్ ఉంది అని చెప్పింది అన్నట్టు రిపోర్ట్లో. నేను వెంటనే ఎవరైతే ఆపరేషన్ చేసిన సీనియర్ డాక్టర్ ఉన్నారో ఆ డాక్టర్ రావడం జరిగింది. తర్వాత చూశాడు పేషెంట్ను, ఎగ్జామిన్ చేశాడు. చేసి ఇది డిస్టెన్షన్ అప్పుడు ఉంది, తర్వాత పర్ఫరేషన్ లాగా ఉంది, దీన్ని ఆపరేషన్ మళ్ళీ చేయాలి, చేసి ఇక్కడే చేస్తాం మేము, దాన్ని క్లోజ్ చేస్తాము పర్ఫరేషన్ని, తర్వాత అంతా మంచిగా చూసుకుంటాం, ఇక్కడే చేస్తాం అని చెప్పడం జరిగింది. వాళ్ళు కొంచెం ఆలోచించారు, లేదంటే గాంధీలో కూడా చేస్తాను అని కూడా చెప్పడం జరిగింది డాక్టర్. సో అప్పుడు వాళ్ళు వినక వేరే హాస్పిటల్కి మేము వెళ్తాం, మాకు తెలిసిన హాస్పిటల్ ఉంది కిమ్స్
అంటే వాళ్ళంతా వాళ్ళే మేము వెళ్తామన్నారు కానీ మీరు మీరు రిఫర్ చేయలేదా?
రిఫర్ చేయలేదు.
ఓకే,
వాళ్ళే వెళ్తా అన్నారు. వాళ్ళే వెళ్తా అంటే మనం ఏమేమి ఇచ్చినాం అనేది రాసిచ్చాం లెటర్లో. అంటే ఎక్కడికి వెళ్తా అంటే కిమ్స్కి వెళ్తా అన్నారు, కిమ్స్కి వెళ్తా అంటే కిమ్స్కి అన్నట్టు రాసిచ్చారు. అది జరిగింది. తర్వాత మేము ట్రీట్మెంట్ కూడా ఫ్రీగానే ఇస్తాం అనుకున్నాం. డాక్టర్
ఫ్రీగా ఎందుకు లేదు ఫ్రీగా ఎందుకు ఇద్దాం అనుకున్నారు? మీకు మీరు మీరు చేయని తప్పుకు మీరు ఎందుకు ఫ్రీగా ఇద్దాం అనుకున్నారు?
పేషెంట్ కు ప్రాబ్లం ఉంది, డిస్టెన్షన్ ఉంది, మన దగ్గరే జరిగింది ఇంత ముందు సర్జరీ, సరే ఏదైనా కానీ మనకు మనం మంచిగా చేద్దామనే ఉద్దేశం కొద్దీ చేద్దామన్నారు. చేస్తామంటే వాళ్ళు వినక మాకొద్దు, మేము మాకు తెలిసిన హాస్పిటల్ ఉంది, మేము కిమ్స్కి వెళ్తామని వెళ్ళి వెళ్ళిపోయారు.
ఇప్పుడు కిమ్స్ లోకి వెళ్ళిన తర్వాత ఆమె ఎన్ని డేస్ మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది? ఎప్పుడు జరిగింది?
మా దగ్గర నుంచి మూడు గంట థర్డ్ రోజు around nine thirty ten o'clock వెళ్ళడం జరిగింది. ఇక్కడ నుండి కొంచెం నడుచుకుంటేనే మామూలుగానే ఉండే పేషెంట్ అప్పుడు అప్పుడు కూడా డిస్టెన్షన్ ఉండే, బట్ ఓకే బాగానే ఉంది. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ చేశారు సార్. కొంచెం ఓపెన్ చేయగానే కొంచెం అది అక్కడే తెలిసిపోయింది వాళ్ళకు, ఎందుకంటే ఫీకల్ మ్యాటర్ వచ్చింది కాబట్టి అది డిస్ అది బవెల్ పర్ఫరేషన్ అని సస్పెక్ట్ చేశారు సార్ కూడా.
అంటే మామూలుగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ మీరు చేసేటప్పుడు లోపల ఈ ప్రాబ్లం ఉందని చెప్పి, అంటే మీ హాస్పిటల్లో మీ హాస్పిటల్లో జరిగినప్పుడు అంటే ఈ ఈ లోపల ఇంకో ప్రాబ్లం ఉందనేది విషయం తెలీదా మీరు డాక్టర్లకు?
రిపోర్ట్ కూడా అలాగే ఉంది. నేనేం చేయలేదు, నేను నేను చేయడం కాదు, మా హాస్పిటల్లో చేయడం. అడిషన్స్ అని చెప్పాడు కదా, వాళ్ళకు కూడా చెప్పిండ్రు.
ఓకే.
పేషెంట్ అడిషన్స్ ఉన్నాయి, అతుకులు ఉన్నాయి అని చెప్పారు వాళ్ళకు కూడా.
అది మెన్షన్ చేస్తారా మామూలుగా ఇట్లా ఉందమ్మా మీకు ముందే లోపల ప్రాబ్లం ఉందని మనం మెన్షన్ చేస్తారా?
చేస్తారు, ఉంది వాళ్ళకు ఓవరాల్గా చెప్పడం జరిగింది, చెప్పడం జరిగింది.
ఓవరాల్గా చెప్పడం జరిగింది. అంటే రైట్లో ఏముండదా సార్ అట్లా?
తర్వాత వాళ్ళు వెళ్తారు. ఒక్కొక్కసారి రాస్తారు, మరి రాసిండ్రు రాయలేదా? రాస్తారు మామూలుగా యూజువల్గా, ఒక్కొక్కసారి రాయరు. కానీ ఓవరాల్గానైతే చెప్పడం జరిగింది అడిషన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ జరిగిన సిచ్యువేషన్లో సుమారు ఆ అమ్మాయికి సంబంధించి, ఆ యొక్క మహిళకు సంబంధించి ఒక రెండు వందల మంది మీ హాస్పిటల్ ముందు ధర్నా చేయడం జరిగింది డెడ్ బాడీతో. మరి ఈ విషయంలో మీరు ఏమని స్పందించారు? వాళ్ళు ఏమని మాట్లాడడం జరిగింది వాళ్ళతో?
నేను ఆ రోజు లేను, నేను తిరుపతి వెళ్ళడం జరిగింది. తర్వాత మా డాక్టర్స్ ఉండే టీము, వాళ్ళు చెప్పారు ఇది మాదైతే తప్పిదమైతే కాదు, బట్ ఏంటంటే జరగడం అయితే జరిగింది, అది ఎవరిది అనేది మనకు తర్వాత రిపోర్ట్లో వస్తాయి అనే మాట మాట్లాడినాడు అన్నట్టు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత
పోలీసులు ఏమైనా మీ పైన ఎఫ్ఐఆర్ చేసినారా? హాస్పిటల్ పైన మీ పైన ఏమైనా ఎఫ్ఐఆర్ జరిగింది?
లేదు, మన వల్ల ఏం లేదు కదా అక్కడ. ఎందుకు అని అంటే మనమేమో ఇప్పుడు వన్ మంత్ ఉంది పేషెంట్, నడుచుకుంటూ పోయింది అంటే నడుచుకుంటూ పోయింది అన్నప్పుడు మన ప్రాబ్లం ఎక్కువ ఉండదు కదా. తర్వాత ప్రాబ్లం స్టార్ట్ అయింది, మరి ఆమెకు ఫుడ్ వల్ల అయిందా దేని వల్ల అయిందా అని మనకు తెలియదు.
మీ మీరే అన్నారు కదా సార్ ఇంతకుముందు ముందే ప్రాబ్లం ఉంది ఓవరాల్గా చెప్పడం జరిగిందని.
అది అడిషన్స్ ఉన్నాయి, దాంట్లో అడిషన్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. దాంతో అడిషన్స్తోనే ఉన్నాయి కాబట్టి డిఫికల్టీ అయింది సర్జరీ. అంతేగాని అప్పుడే అప్పుడే తెలిసినట్టయితే మాకు అప్పుడే మేము చేసుకునేవాళ్ళం.
మరి కిమ్స్లో ఉన్నట్టు కి కిమ్స్లో వైద్యులు కూడా ఇంతకుముందు సర్జరీ ఎవరైతే మీరు చేయించుకొని వచ్చినారో అక్కడ జరిగినటువంటి తప్పిదం వల్లనే ఈ అమ్మాయి కిమ్స్లో చనిపోవడం జరిగింది అని చెప్పి కూడా డాక్టర్లు మాతో చెప్పినారని చెప్పి బాధితులు మీ హాస్పిటల్ ముందు స్లోగన్స్ చేయడం జరిగింది.
ఇక అది వాళ్ళకే తెలవాలి ఎందుకనేది. ఎందుకు అని అంటే ఇప్పుడు మనం చేసింది అయితే మ్యాక్సిమం మంచిగానే చేసాము. తర్వాత వచ్చిన తర్వాత కూడా రెక్టిఫై చేసుకొని మనం మళ్ళీ సర్జరీ చేద్దామన్నాము. ఎందుకంటే ఓపెన్ చేసి ఎక్కడైతే ఓపెన్ ఉందో బవెల్కు పర్ఫరేషన్ ఉందో దాన్ని క్లోజ్ చేద్దామనడం కూడా జరిగింది. అది ఆ డాక్టర్ ఎవరైతే చేశారో,
ఈ పేషెంట్కి మీ దగ్గర ఇప్పటివరకు ఎంత బిల్ చేసినారు? అంటే బిల్ ఎంత అవుతుంది ఇప్పుడు మీరు చేసిన సర్జరీకి అమ్మాయికి?
మేము చేసిన సర్జరీకి ఇరవై వేలు ఇరవై వేలు తీసుకోవడం జరిగింది.
ఇరవై వేలు అయిందా ఖర్చు?
అందులోనే anaesthesia doctor, surgeon, operation theatre charge.
గతంలో కూడా మీ హాస్పిటల్ పైన అభియోగాలు, అంటే ఎంతోమంది ప్రాణాలు తీసినాడు డాక్టర్ రమేష్ అనేటువంటి అభియోగాలని మీ పైన.
మా దగ్గర అయితే ఇంతవరకు కాలేదు అసలు. ఎందుకంటే మనం తీసుకునేది తక్కువనే ఉంటాయి, పేషెంట్లు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తారు, ఎంతోమంది ఫ్రీగా కూడా చేస్తుంటాం మేము చాలా తక్కువ ఖర్చులో. అదే ఆపరేషన్స్ బయటకు వెళ్తే కార్పొరేట్లకు వెళ్తే చాలా లక్షలు లక్షలు అవుతుంది. అయినా కానీ మేము మానవత్వంతో మన ఏరియా మామూలు మిడిల్ క్లాసు, లేబర్ క్లాస్ అనే ఉద్దేశం కొద్ది తక్కువ తీసుకొని తక్కువలోనే మంచిగా చేస్తాం. దాంట్లోనే ఇక్కడ cardiologist, physician, urology, nephrology, paediatrician, round the clock M B B S డాక్టర్లు, round the clock M B B S doctors అందరు ఉండి అన్ని సేవలు చేస్తున్నారు.
అనేక సంబంధిత సంబంధించిన డాక్టర్లు. మీ మీ మీకు సంబంధించినటువంటి విషయంలో డాక్టర్ రమేషే ఈ సర్జరీ చేయడం వల్ల జరిగింది అని చెప్పేసి అన్నారు. అయితే మీరు రమేషా లేకపోతే ఈమె?
ఏ డాక్టర్ రమేష్ అయితే నా పేరు రమేష్, నేను ఓనర్ను, హాస్పిటల్ ఓనరు నేను, తర్వాత సర్జన్ పేరు కూడా డాక్టర్ రమేష్. అంతేగాని దాంట్లో నేనేం చేయను సర్జరీస్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు మరి అమ్మాయి చనిపోయింది, ఆ గృహిణి చనిపోయింది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు విషయంలో నిరసన చేయడం జరిగింది ఇక్కడ.
I'm the owner, I'm the proprietor.
మరి ఇప్పుడు వాళ్ళు మీ పైన కంప్లైంట్ పెట్టలేదు అంటే ఏ ఏ రకంగా ఎందుకు పెట్టలేదు కంప్లైంట్?
అవును.
ఎవరు ఎందుకు పెట్టలేకపోయినారు?
ఇక అది మనకి వాళ్ళకి తెలవాలి, వాళ్ళకి తెలుసు.
భవిష్యత్తులో మరిన్ని కేసులు జరిగేటువంటి విషయంలో మరి మీ తప్పే అని చెప్పేసేమో ఒక పక్క వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. మరి ఇట్లాంటి విషయంలో మీరు ఏం చర్యలు తీసుకుంటారు అసలు?
ఇంకా మేము జాగ్రత్త తీసుకుంటాము, ఎందుకు అవుతుంది అనేది మేము రెక్టిఫై చేసుకుంటాము. ఇప్పుడు మేమైతే మా తప్పు లేదనే అనుకుంటున్నాము.
హాస్ హాస్పిటల్ని కూడా ఒకరోజు బంద్ చేయడం జరిగిందంట అధికారులు రావడంతోనే.
ఒకవేళ హాస్పిటల్ లేదు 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 అధికారులు వచ్చిండ్రు, చెక్ చేసిండ్రు, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు వాళ్ళు.
ఇక్కడ మెడికల్ అధికారులు కూడా రావడం జరిగిందన్నారు.
ఎందుకంటే మనది అవును, మెడికల్ అధికారులు రావడం జరిగింది, మొత్తం ఇన్స్పెక్షన్ చేశారు, ఆపరేషన్ థియేటర్ చెక్ చేశారు, ఎవ్రీథింగ్, డాక్టర్స్ కరెక్ట్ ఉన్నారా లేరా, సరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఉందా లేదా అనేది ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించి అన్ని చేసుకొని వాళ్ళు రిపోర్ట్ తయారు చేసుకొని
అధికారులు ఏం చెప్పారు మీతోనే మెడికల్కి సంబంధించి? ఇక్కడ డిఎంహెచ్ఓ గారు రావడం జరిగిందని చెప్పి అన్నారు, వాళ్ళు ఏమన్నారు?
డిఎంహెచ్ఓ వచ్చారు. వచ్చి అదే ఇట్లా మనకు తెలిసింది అందుకే వచ్చినామని చెప్పారు. చెప్పి అన్ని చూశారు, రికార్డ్ చూశారు, రిజిస్ట్రేషన్ ఉందా లేదా, హాస్పిటల్ అన్నీ ఉన్నాయా లేవా, ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఆపరేషన్కు సంబంధించిన మనది సెంట్రల్ ఆక్సిజన్ ఉంది, మాడ్యులర్ ఓటీస్ ఉన్నాయి, ఫుల్ స్టెరిలైజేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్నీ చూశారు వాళ్ళు, సాటిస్ఫై అయ్యారు.
ఇప్పుడు మీ తప్పిదం కాదంటారు. అమ్మాయి చనిపోవడానికి గల కారణము ఆ మహిళ బండి సంధ్య అనేటువంటి మహిళ చనిపోవడానికి కారణం మీది కాదంటారు, మీరు కాదంటారు ఖచ్చితంగా.
చనిపోవటానికి కారణము మేమైతే కాదండి, కాదు. అవునండి.
చూస్తున్నారుగా ప్రజలారా, నాచారంలోని శివ నర్సింగ్ హోమ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి యజమాని, ఆ యొక్క హాస్పిటల్ యొక్క ఫౌండర్ డాక్టర్ రమేష్ గారితో ఉన్నాం మనము. అయితే మొన్న మూడు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన, నిన్న జరిగినటువంటి గొడవ విషయంలో కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేపించుకోవడానికి వచ్చినటువంటి మహిళ కేవలము శివ నర్సింగ్ హోమ్స్ హాస్పిటల్లో జరిగినటువంటి తప్పిదం వల్లనే చనిపోయింది, ఇక్కడ ఈ రకంగా జరిగిందని చెప్పి కిమ్స్ వైద్యులు చెప్పడం జరిగింది అని చెప్పేసి వాళ్ళకి సంబంధించినటువంటి బంధువులందరూ కూడా హాస్పిటల్ ముందు జరిగిన చేపట్టినటువంటి ఆ డెడ్ బాడీతో నిరసన చేపట్టినటువంటి విషయంలో మాత్రము కేవలము ఆమెకు ఇంటర్నల్గా ఉన్నటువంటి సమస్యల వల్ల చనిపోయింది, అంతేగాని మేము చేసినటువంటి నిర్లక్ష్యం ఏదీ లేదు. అసలు మేము మా హాస్పిటల్లో అన్ని హాస్పిటల్కు సంబంధించినటువంటి ధరల కంటే కూడా అతి తక్కువ కూడా తీసుకొని మేము కేవలం నిరుపేదలకు మేము సేవ చేయాలనేటువంటి దృక్పథంతో తక్కువ తీసుకొని అందరికి సేవలు చేస్తున్నాం. కానీ మా వల్ల మాత్రము ఆ అమ్మాయి చావుకి కారణం కాదు, మా డాక్టర్ల వల్ల కాదు అని చెప్పేసి డాక్టర్ రమేష్ గారు చెప్పడం జరుగుతుంది. మీకు ఏది వాస్తవం అనిపిస్తుంది? ఆయన మాట్లాడినటువంటి మాటలు వాస్తవమా, లేకపోతే అందరి న్యూస్లో టెలికాస్ట్ అవుతున్నటువంటి ఆ అమ్మాయి చావుకు సంబంధించినటువంటి మాటలకు వాళ్ళ బంధువులు చేపడుతున్నటువంటి నిరసనకి అది వాస్తవం అనిపిస్తుందా? ఏదైనా సరే మీరు టెక్స్ట్ రూపంలో, మెసేజ్ రూపంలో తప్పకుండా తెలియజేయగలరు. చూస్తూనే ఉండండి andhari news. నేను మీ మహేష్.